Hello hi, ఈ వీడియోలో మనం ఇంటి ముందు వేసే ముగ్గు రాత్రిపూట వేస్తే ఉదయానికి వర్తిస్తుందా లేదా అనేది తెలుసుకుందాము. చాలామంది ఉదయం ముగ్గు వేసే పని లేకుండా రాత్రే కల్లాపి చల్లి ముగ్గు వేసి పడుకుంటున్నారు. మరి ఈ ముగ్గు ఉదయానికి వర్తిస్తుందా లేదా అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. ఒక చిన్న కథను తెలుసుకున్న తర్వాత పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఇప్పుడు మనం లక్ష్మీదేవికి జ్యేష్ఠాదేవికి సంబంధించిన ఒక కథను తెలుసుకుందాము. లక్ష్మీదేవి ఐశ్వర్యానికి, సిరి సంపదలకు, ధైర్యానికి, విజయానికి ఆదిదేవత. ఇక జ్యేష్ఠాదేవి దరిద్రానికి దేవత. వీరిద్దరూ ఒకే చోట ఉండలేరు. ఒక్కసారి వీరిద్దరూ వీరిద్దరికి ఒక సందేహం వచ్చింది. అదేంటంటే ఇరువురులో ఎవరు అందంగా ఉంటారు అని. ఈ విషయం గురించి వాదన జరుగుతుంది వారిద్దరి మధ్య. వారిద్దరూ వాదించుకునే సమయంలో దారిన ఒక వ్యాపారి పోవడం చూసి ఇక వాదన ఆపేసి ఆ వ్యాపారిని అడిగి ఎవరు అందమైన వారో తెలుసుకోవాలని అనుకున్నారు. ఇక ఆలస్యం చేయకుండా జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి ఆ వ్యాపారి దగ్గరకు వెళ్ళారు. ఆ వ్యాపారితో ఇలా అన్నారు, వ్యాపారి, మా ఇద్దరిలో బాగా అందంగా ఎవరు ఉన్నారు అని అడిగారు. అదేవిధంగా వారిద్దరు ఎవరు కూడా వివరించి చెప్పారు. వారిద్దరు ఎవరో తెలుసుకుని ఆ వ్యాపారికి చెమటలు పడ్డాయి. దరిద్ర దేవత, ఐశ్వర్య దేవత ఇద్దరు కంటికి కనిపించి ఆ వ్యాపారిని అడిగేసరికి వ్యాపారికి నోట మాట రాలేదు. వారిద్దరూ ఒకేసారి కనిపించినందుకు సంతోషించాలో లేదా బాధపడాలో అర్థం కాలేదు. ఏదైతే అది అవుతుందని ఆ వ్యాపారి ఆ ఇద్దరి దేవతలకి నమస్కరించాడు. ఇద్దరిలో ఎవరో ఒకరు అందంగా ఉన్నారని చెప్పిన రెండో వారికి ఆగ్రహం వస్తుందని అనుకున్నాడు. ఇద్దరిలో లక్ష్మీదేవి అందంగా ఉంటుందని అతనికి తెలుసు. కానీ ఆ నిజాన్ని చెప్తే జ్యేష్ఠాదేవికి కోపం వస్తుంది, వచ్చి ఇక పేదవాడు అవుతాడని భయపడి లక్ష్మీదేవి అందంగా లేదని చెప్తే లక్ష్మీదేవికి కోపం వస్తుందని, తను ఈ సంపద కూడా లేకుండా చేస్తుందని అనుకున్నాడు. భలే చిక్కు వచ్చిందని భయపడ్డాడు. ముందు చూస్తే నొయ్యి, వెనక చూస్తే గొయ్యిలా అయింది ఆ వ్యాపారి పని. ఇంతలోనే ఆ వ్యాపారికి ఒక మెరుపు లాంటి ఆలోచన వచ్చింది. వెంటనే ఆ వ్యాపారి, అమ్మ ఓ మహాలక్ష్మి, నువ్వు ఇంట్లోకి వచ్చే సమయంలో ఈ భూలోకంలో కానీ స్వర్గలోకంలో కానీ నీ అంత అందంగా ఎవ్వరూ ఉండరు తల్లి అంటాడు. అలాగే జ్యేష్ఠాదేవితో, అమ్మ ఓ జ్యేష్ఠాదేవి, నీవు ఇంటి నుంచి బయటికి వెళుతూ ఉంటే నీ అందంని వర్ణించడానికి కూడా మాటలు చాలవు అన్నాడు ఆ వ్యాపారి. అలా ఇంట్లో నుండి బయటికి వెళ్ళే సమయంలో నీ అందాన్ని ఎవ్వరూ పోల్చలేము అన్నాడు. ఆ వ్యాపారి ఎవ్వరు మనసు నొప్పించకుండా చెప్పిన సమాధానానికి జ్యేష్ఠాదేవికి లక్ష్మీదేవికి చాలా సంతోషమైంది.
ఇక ఇద్దరిని విజేతలుగా నిర్ణయించాడని వారిద్దరూ అర్థం చేసుకున్నారు. ఇక ఇద్దరు ఆ వ్యాపారి చెప్పిన సమాధానానికి సంతోషపడి అక్కడి నుంచి అదృశ్యమయ్యారు. అక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి ఎవ్వరికి వారు ఇద్దరు విజేతలే అని అని అనుకుంటూ వెళ్ళారు. కానీ నిజానికి నిజ నిజమైన విజేత వ్యాపారి. ఎందుకంటే ఐశ్వర్యానికి ఆదిదేవత అయిన లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడమే కాక జ్యేష్ఠదేవి సైతం సంతృప్తిపరిచాడు. కాబట్టి నిజమైన విజేత వ్యాపారి. ఇక ఉదయం ముగ్గు వేసే పని లేకుండా రాత్రిపూట కల్లాపి చల్లి ముగ్గు వేస్తే అది ఉదయం వేసిన ముగ్గు అవుతుందా లేదా అన్న ఫలితం తెలుసుకుందాం ఇప్పుడు. సాధారణంగా ఉదయం బ్రాహ్మణ ముహూర్తంలో నిద్రలేచి ఉదయం ఆరున్నర లోపు ముగ్గు వేయాలి. ఇక మన సంప్రదాయం. రాత్రి వేసిన ముగ్గు యొక్క శక్తి తెల్లవారేసరికే సరిపోతుంది. మనం ఎలా అయితే ఆహారాన్ని ఎప్పటికప్పుడు వండుకొని తింటామో అలాగే ముగ్గు కూడా ఎప్పటికప్పుడు వేస్తేనే ఫలితం ఉంటుంది. ప్రతిరోజు ఉదయం ఐదున్నర నుండి ఆరున్నర లోపే ముగ్గు వేయడం వల్ల చాలా ఫలితం ఉంటుంది. అలాంటి ఇంట్లోనే లక్ష్మీదేవి ఉంటుంది. ప్రస్తుతం ఉన్న బిజీ లైఫ్లో చాలామంది రాత్రిపూట వేసి ఉదయం వేయకుండా ఉంటూ ఉంటారు. ఎప్పుడైనా ముగ్గు వేశాక దాని యొక్క శక్తి ఆరు గంటలు మాత్రమే ఉంటుంది. కాబట్టి రాత్రి వేసిన ముగ్గు ఉదయం సరిపోతుందిలే అని అనుకోకూడదు. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.